అవలాగాలని చేసిర్రు. మీరు ఒక రకంగా మాట్లాడితే అంటే వాళ్ళను ఒక రకంగా చీట్ చేసిర్రు అంతే కదా. అపోజిట్ క్యాడరు మేము ఆ క్యాడర్ కంటే మా క్యాడర్ను పెంచుకోవాలి అని చెప్పేసి ఆ ఆ నిమ్న స్థాయిలో ఉన్నటువంటి కార్యకర్తలు కావచ్చు, లేకపోతే నాయకులు కావచ్చు, లేకపోతే డివిజన్ ప్రెసిడెంట్లు కావచ్చు, వాళ్ళందరూ కూడా అపోజిట్గా పనిచేస్తూ ఉంటే అపోజిట్ లీడర్నే మీరు ఇల్లు తెచ్చుకుంటారు. ఇప్పుడు వాళ్ళు ఎవరికి పని చేయాలి, ఎవరికి ముఖం చూపించాలి? ఇప్పుడు వాళ్ళకు మీ పార్టీలో ఉన్నటువంటి కింది స్థాయిలో ఉన్నటువంటి కార్యకర్తలకు మీరు ఏమని సమాధానం చెప్తారు? వీళ్ళు పార్టీ మారరు, వీళ్ళకి పని చేయండి అని చెప్పేసి మీరు ఆ పార్టీ కార్యకర్తకు మీరు అక్కడ ఉన్నటువంటి ఈ ఇప్పుడు సికింద్రాబాద్ పార్లమెంట్ తీసుకున్నాం, సికింద్రాబాద్ పార్లమెంట్లో మీరు దానంకో లేకపోతే బొంతు రామ్మోహన్కో టికెట్ కేటాయించారు. బొంతు రామ్మోహన్ దానం నాగేందరో పార్టీ మారడు, బీజేపీలోకి పోడు, అధికారం బీజేపీలో వచ్చినా కూడా రేపటి నాడు అలా పోడు కాంగ్రెస్లో ఉంటాడు అని చెప్పేసి మీరు కార్యకర్తకు చెప్పి పని చేయించుకోగలుగుతారా? ఆ ధైర్యం మీకుందా? లేదు. ఎందుకు అంటే వీళ్ళంతా కూడా ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీలోకి పోవడం కోసమే చూస్తారు. ఎందుకు అని అంటే వీళ్ళకు స్కూల్స్ ఉంటాయి, కాలేజీలు కాలేజీలు ఉంటాయి, రియల్ ఎస్టేట్ వ్యాపారాలు ఉంటాయి, పరిశ్రమలు ఉంటాయి, ఇంకొక ఇంకొక దందాలు ఉంటాయి. ఇవన్నిటిని ప్రొటెక్ట్ చేసుకోవాలి, ఇవన్నీ సజావుగా సాగాలి అని అంటే ఖచ్చితంగా వీళ్ళు అధికారంలో ఏ పార్టీ ఉంటే ఆ పార్టీలో ఉండవలసిందే. ఎందుకు అంటే వాళ్ళకు ఒత్తిళ్ళు వస్తాయి, వాళ్ళ బిజినెస్లు సరిగ్గా జరగాయి, వాళ్ళు జైళ్ళ పాలవుతారు, కొట్లాటల పాలవుతారు, ఇబ్బంది పడతారు, అది వాళ్ళకు కూడా తెలుసు. కేవలం వాటిని ప్రొటెక్ట్ చేసుకోవడం కోసం, వాటిని ఉన్నదాన్ని కాపాడుకోవడం కోసం, ఇంకొంచెం వృద్ధి చేసుకోవడం కోసం వీళ్ళు అధికార పార్టీలో జాయిన్ అవుతూ ఉంటారు. మరి అదే ఒత్తిడి రేపటి నాడు బీజేపీ నుంచి వస్తే బీజేపీలోకి కాంగ్రెస్ పార్టీ ఈ ఎంపీ అభ్యర్థులు పోరు అని చెప్పేసి మీరు ఏమన్నా నమ్మకం కలిగిస్తారా? టీపీసీసీ అధ్యక్షులు రేవంత్ రెడ్డి గారు మీరు దీనికి సమాధానం చెప్పాల్సినటువంటి అవకాశం అయితే ఉంటుంది ముమ్మాటికి. ఎందుకు అనంటే ఇప్పుడు వాళ్ళకు ఓట్లేసేది కేవలం ఈ పార్టీ లీడర్లో లేకపోతే ఇంకో పార్టీ లీడర్లో కాదు, telangana ప్రజలు, telangana ప్రజలు ఓట్లేయాలి వాళ్ళకు. వాళ్ళకు మీరు సమాధానం చెప్పాల్సినటువంటి బాధ్యత అయితే మీ పైన ఉంటుంది. ఎందుకు అనంటే మిమ్మల్ని కావాలనుకొని వాళ్ళని వద్దనుకొని మీకు ఓటేసినప్పుడు మీరు కూడా ఎవరినైతే వద్దనుకున్నామో వాళ్ళని తెచ్చుకున్నప్పుడు నిజంగా telangana ప్రజల యొక్క మనోభావాలు అయితే దెబ్బతింటాయి. మీరు అవునన్నా కాదన్నా మీకేమనిపించినా కూడా ఇది వాస్తవం, ఇది గమనించాలి. మీరు అధికారంలో ఉన్నారు, మీరు మీ మిమ్మల్ని టచ్ చేయాలి, మీ దాకా రావాలి ఒక అంశం అని అంటే చాలా అంశాలను దాటి రావాలి. కాకపోతే మీరు ప్రతి అంశం మీద గతంలో పోరాడిన వాళ్ళు, కొట్లాడిన వాళ్ళు, ప్రతి ఇష్యూను స్టేట్ వైడ్ చేసి దానిపైన రిజల్ట్ తీసుకొచ్చినటువంటి వ్యక్తి కాబట్టి మీరు ఖచ్చితంగా దీన్ని క్షుణ్ణంగా మీరు గమనించాలి. కేసీఆర్ ఏదైతే వైఖరిలో చేసిండో అదే వైఖరిలో మీరు పోకుండా ఉంటే చాలా బాగుంటుంది. ఆల్రెడీ మీరు ఒక ఫిఫ్టీ పర్సెంట్ క్రాస్ చేసిర్రు.
యాభై శాతం కేసీఆర్ ఏ వైఖరి అయితే అవలంబించిండో అదే వైఖరిని మీరు యాభై శాతం క్రాస్ చేసిర్రు. ఇంకా మితిమీరితే telangana ప్రజలు ఉపేక్షించరు. telangana ప్రజలు ఇబ్బందులు పడుతూ ఉన్నారు ఆల్రెడీ మీరు తీసుకున్నటువంటి కొన్ని నిర్ణయాల వల్ల. సరే, అవి రాజకీయ నిర్ణయాలు కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, but end of the result ఏముండాలి అని అంటే telangana ప్రజల సంక్షేమం ఉండాలి, ప్రజాపాలన ఉండాలి. మీరు చెప్పినట్టు మీరు ఇచ్చిన ఆరు గ్యారంటీలు పూర్తి స్థాయిలో అమల్లోకి రావాలి. అవన్నీ జరిగినప్పుడు కదా telangana ప్రజలు సాటిస్ఫై అయ్యేది. దయచేసి ఇది గమనించాలి. ఓకే, ఇవాళ బరాబర్ వార్తలు ఏంది అని అన్నది, వార్తలు ఏంది, వాస్తవాలు ఏందో చూద్దాం. ఎక్కడ వచ్చింది అని అంటే, ఎన్నికలు అయ్యాక సంపత్కు పదవి ఇస్తామన్న సీఎం. ఎన్నికలు అయ్యాక ఎందుకు, ఇప్పుడే ఇయ్యి కదా, హోంమంత్రి ఉంది కదా, ఎమ్మెల్సీ ఇచ్చి ఆ అద్దంకి దయాకర్ గారికో లేకపోతే ఇటువంటి సంపత్ గారికో ఇవ్వచ్చు కదా. ఇప్పటి వరకు కూడా హోంమంత్రి హోంశాఖను మీ మీ కిందనే ఎందుకు పెట్టుకున్నారు రేవంత్ రెడ్డి గారు? పూర్తి స్థాయిలో మీ కిందనే ఎందుకు పెట్టుకున్నారు? ఎందుకు కాంగ్రెస్ పార్టీలో సరైనటువంటి పరిపాలన దక్షత ఉన్నటువంటి వాళ్ళు లేరా? వాళ్ళు మీకంటే మంచిగా చేయలేరు అని అనుకుంటున్నారా? ఉత్తమ్ గారికి ఇవ్వవలసి ఉండే, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి ఇవ్వవలసి ఉండే, భట్టి విక్రమార్క గారికి ఇవ్వవలసి ఉండే, సీతక్కకి ఇవ్వవలసి ఉండే. సీతక్కకి ఇచ్చుంటే చాలా బాగుంటుండే, చాలామంది కూడా అన్నారు హోంశాఖ సీత సీతక్కకు వస్తుంది అని చెప్పేసి. ఎందుకు ఇప్పటిదాకా కూడా మీరు హోంశాఖను మీ కిందనే పెట్టుకున్నారు, మీ దగ్గరనే పెట్టుకున్నారు అని చెప్పేసి telangana ప్రజలు అడుగుతూ ఉన్నారు. గతంలో కేసీఆర్ కూడా గిట్లనే ఏ ఏంది శాఖలు పంచలే, మంత్రిత్వ శాఖలు పంచకుండా దాదాపు ఆరేడు నెలలు పరిపాలన కొనసాగించింది. అప్పుడు విమర్శించినటువంటి మీరు ఇవాళ మీరు అదే తప్పు చేస్తున్నారు కదా. హోంశాఖ అంటే ఒక మంచి శాఖనే కదా telangana లో, దాన్ని మీ కిందనే ఇప్పటి వరకు కూడా ఎందుకు ఉంచుకున్నారు అని చెప్పేసి కొంతమంది అడుగుతున్నటువంటి ప్రశ్న. సో మీరు దీన్ని గమనించాలి. ఎందుకు ఎన్నికలు అయినాక సంపత్కు పదవి ఇస్తామన్నా సీఎం అని చెప్పేసి ఎందుకు అనాలి? ఇప్పుడే ఇవ్వచ్చు, ఏదైనా హామీ అని ఇవ్వాలి కదా. సంపత్ను నేను ఖచ్చితంగా హోంశాఖ మంత్రిని చేస్తా, అద్దంకి దయాకర్ను హోంశాఖ మంత్రిని చేస్తా, లేకపోతే ఇంకోళ్ళని ఇంకో మంత్రి చేస్తా. పార్టీకి ఎంత గడ్డు కాలంలో కష్టపడ్డటువంటి వ్యక్తులను మీ అలా పక్కన పెట్టి మీరు ఇతర పార్టీల నుంచి వచ్చినటువంటి వాళ్లకు మీరు పెద్దపీట వేస్తూ ఉంటే నిజంగా మీ పార్టీ క్యాడర్ ఏడవదా, బాధపడదా? వాళ్ళ శోకం మీకు కలగదా? చాలామంది ఇబ్బంది పడుతూ ఉన్నారు రేవంత్ రెడ్డి గారు. దయచేసి మీరు ఇది గమనించాలి. ఎందుకు అని అంటే ఎందుకు అంటే ఈ ఇంట్లో ఏడ్చితే మీ ఎదుగుదలకు మంచిది కాదు. ఆల్రెడీ మీకు చాలా థ్రెట్ ఉంది. ఎందుకు అని అంటే సీఎం పదవిని వచ్చిండు, వేసుకొని పోయిండు, కూర్చున్నాడు అని చెప్పేసి చాలామంది ఎప్పుడెప్పుడు గుంజుకుందామా అని చూస్తున్నారు అని చెప్పేసి అంశం మీకు కూడా తెలుసు. గతంలో ఎవరెవరు ఏ విధంగా మాట్లాడారో అది కూడా మీ మనసులో ఉన్నది.
వాళ్ళని ఎవరెవరిని ఎక్కడ పెట్టాలి, ఎట్లెట్లా ట్రీట్ చేయాలి అన్నది కూడా మీ మనసులో ఉన్నది. సో మీరు బాగానే చేస్తారు, అది తప్పిదం ఏం కాదు. బట్ ఏంటంటే ఇటువంటి వాటి వల్ల ఎక్కువ అవడంతో ఇప్పుడు అద్దంకి దయాకర్ లాంటి వాళ్ళు, సంపత్ కుమార్ లాంటి వాళ్ళు, ఇటువంటి వాళ్ళు ఎవరైతే ఆవేదన చెంది వాళ్ళ ఏడుపు వాళ్ళ దుఃఖం కనుక మీ దాకా వచ్చింది అనుకోండి, మీ పరిస్థితి ఏమవుతుందో ఒకసారి మీకు మీరు నెమరేసుకుంటే మంచిగా ఉంటుంది అని చెప్పేసి నేను ఈ వేదిక ద్వారా మీకు చెప్తా ఉన్నా.